గత వైసీపీ పాలనలో చేసిన విధ్వంసంతో ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారింది. వ్యవస్థలు ధ్వంసమయ్యాయి. అవినీతి అక్రమాలతో రాబడి కుంటుపడింది. పరిశ్రమలు పొరుగు రాష్ట్రాలకు పారిపోయాయి. ఏపీ రోడ్ల గురించి పొరుగు రాష్ట్రాల్లోనూ హేళనగా మాట్లాడిన దుస్థితి. అనేక ఆర్థిక సవాళ్లు ఉన్న ఊహించని స్థాయిలో సంక్షేమము అభివృద్ధి చేసేందుకు సంకల్పించింది. పదిహేను నెలల క్రితం అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర పునర్నిర్మాణం దిశగా వేగంగా నిర్ణయాలు అమలు చేసింది. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఇంకోవైపు అంటూ పాలనను పరుగులు పెట్టించింది. ఎన్నికల హామీలో ఇచ్చినట్లుగా పాలనా పగ్గాలు చేపడుతూనే పెంచిన పెన్షన్లు అమలు చేసేలా తొలి సంతకం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇప్పటి వరకు దాదాపు నలభై ఐదు వేల కోట్లను వ్యయం చేసింది. మహిళలకు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇచ్చేలా దీపం రెండు పథకాన్ని దిగ్విజయవంతంగా అమలు చేస్తుంది. రెండు పాయింట్ మూడు కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్లను మహిళల ఇళ్లలో వెలుగులు నింపాయి. తల్లికి వందనం పథకం ద్వారా ఎంతో మంది పిల్లలు ఉన్న వారందరికీ ఆర్థిక సహాయం అందిస్తూ అండగా నిలిచింది. అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లులకు ఖాతాలకు పదమూడు వేల చొప్పున నిధులు జమ చేసింది. అన్నదాతకు ఆత్మబంధువుగా నిలుస్తూ నలభై నాలుగు లక్షల మంది రైతులకు ఇరవై వేల చొప్పున మూడు విడతలుగా ఆర్థిక సహాయం అందించేలా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణము ఐదు కోట్ల పైచిలుకు ప్రయాణాలతో మహిళలకు ఈ పథకాన్ని సూపర్ హిట్ చేశారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులుగా భర్తీ చేసి నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది కూటమి సర్కార్. సుపరిపాలనతో రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని పునరుద్ధరించింది. పదిహేను నెలల కాలంలో దాదాపుగా పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఒప్పందాలు కుదుర్చుకుంది ప్రభుత్వం. వీటి ద్వారా పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.